హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక సిస్టర్ ఎప్పటి నుంచో అడుగుతుందండి, మొత్తం బ్లౌజ్ అంతా నార్మల్ పాదంతో మీ స్టైల్లో invisible piping చూపించండి అక్క అని ఎప్పటి నుంచో అడుగుతున్నారండి. అయితే మనం ఇంట్లో కుట్టే బ్లౌజులు కదా ఇవి, చాలా మట్టుకి మనకి మనీ ఎక్కువ ఇవ్వరండి, అందుకని చెప్పేసి నేను వేయను అనమాట. కానీ వేస్తే మాత్రం చాలా బాగా నీట్ ఫినిషింగ్ వస్తుంది. సరే, ఒక సిస్టర్ అడిగారు కదా, ఒక దానికి వేద్దామని చెప్పేసి కస్టమర్ అడగలేదు, నేనే వేసి మీకోసమని వీడియో కోసమని నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మనకి మంచి ఫ్యూచర్ ఉంటుందండి ఇలా నేర్చుకుంటే. ఇప్పుడు క్రాస్కున్న క్లాత్ని కట్ చేసేసానండి. అది ఎంతవరకు కట్ చేసుకోవాలంటే ఒకటి పావు వరకు, ఒకటి పావు వరకు అయితే సరిపోతుంది. అయితే మిడిల్లో థ్రెడ్ పెట్టేసుకోండి. థ్రెడ్ అనేది జారకుండా ఉండటానికి, గ్రిప్ రావడానికి ఒక ముడి అనేది వేసుకోవాలన్నమాట. ఒక నాటు వేసేసుకున్నామంటే మనకి రాదు ఇంకా బయటికి. అయితే మనం ఎలాగ సెట్ చేసుకోవాలో ప్రతి వీడియోలో చెప్తానే ఉంటున్నాను కదా. పాదాన్ని సూది అనేది పక్కకు ఉండాలండి. తర్వాత సూది పక్కన థ్రెడ్ పడేంత గ్యాప్ అయితే ఉండాలన్నమాట. అది ఎలా సెట్ చేసుకోవాలో నేను ఆల్రెడీ వీడియోలో చూపించాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి, కింద లింక్ ఇస్తాను ఎండ్ స్క్రీన్లో. అయితే ఇలాగా మనం ఎంత అయితే కావాలో కొంచెం ఎక్కువే పడుతుంది. హ్యాండ్కి వేస్తాం, బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్కి, అవసరమైతే నడాన్ని కూడా వేయచ్చు. కానీ ఇంకా నాకు ఇది వచ్చేసి నడానికైతే వేయలేదండి. కావాలంటే నేను ఇంకో వీడియోలో చూపిస్తాను నడాన్ని కూడా వేయటానికి. ఇలా మొత్తం కూడా రెడీ చేసి పెట్టుకోండి, కొంచెం ఎక్కువే పడుతుంది. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ వేసుకుని ఉంచుకోవాలి. మీకు మరీ ఎక్కువ చేసుకుని రెడీ చేసి పెట్టుకోకండి, మనకి ఎక్కువ యూజ్ కాకపోతే క్లాత్ వేస్ట్ అయిపోతుంది మళ్ళీ. సో నేనైతే ఎక్కువ అప్పటికప్పుడే రెడీ చేసి పెట్టుకుంటాను. invisible piping అనేది నేను ఎక్కువ వేయను అనమాట, ఎందుకంటే నాకు మనీ రానప్పుడు ఇది కొంచెం టైం టేకింగ్ అండి ఎంతైనా సరే. సో ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలాగా మొత్తం కూడా నీట్గా స్టిచ్ వేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కట్ చేసిన తర్వాత మనం పాదమించితోటి కుట్టుకుంటాం కదా, ఎంతైతే కావాలో ఖర్చుకి అంత ఉంచుకుని మిగతాది కట్ చేసుకోవాలి. ఇప్పుడు అర్థమైంది కదా మనకి. ఇది ఒక మంచి టిప్ అండి, ఎక్కువ తక్కువ కాకుండా మీకు ఖర్చుకి ఎంత పెట్టుకుంటారో అంతే ఉంచుకుని మిగతాదంతా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా నీట్గా. ఓకేనా? మీకు ఎంతైతే కుట్టుకున్నామో అదంతా కూడా ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. స్కిప్ చేయకండి వీడియోని, స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఒక్కసారి చూసారంటే నెక్స్ట్ మీ బ్లౌజులు కుట్టుకునేటప్పుడు ఏమైనా డౌట్స్ వస్తే అప్పుడు చూసుకోవచ్చు. మధ్యలో మీరు స్కిప్ చేశారనుకోండి, నేను చెప్పే టిప్స్ కూడా మిస్ అయిపోతారు మీరు. సో ఇప్పుడు మనకి అందంగా రెడీ అయిపోయింది కదా క్లాత్ అనేది. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా. నేను సెట్టింగ్ చెప్పాను కదా, ఆ సెట్టింగ్ చేసుకుంటే ఇప్పుడు హ్యాండ్తో చెప్తాను. ఇప్పుడు ఇలా రావాలన్నమాట. ఓకేనా? రావాలంటే మీ చేతి వాళ్ళు ఎట్టుందో చూసుకోండి. నేనైతే నా పాదాన్ని ఇటు సెట్ చేసుకున్నాను. సూదిని ఎడమ చేతి వైపుకి, రైట్ సైడ్ వైపుకి మాత్రం థ్రెడ్ ఉండేటట్టు చూసుకున్నాను అనమాట.
నా మార్కింగ్ అనేది నా వైపుకి వచ్చేటట్టు చూసుకున్నానండి. ఇక్కడ మనకి ఖర్చుకే ఎంత కావాలో అంతవరకు పెట్టాను, లాస్ట్ వరకు పెట్టలేదు, ఎంత క్లాత్ సేవ్ అవుతుందని. ఇది అయిపోయింది కదా. తర్వాత ఏం చేయాలంటే చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు ఏం చేయాలంటే దీని మీద ఒరిజినల్ క్లాత్ పెట్టేసేయండి. దీని మీద ఒరిజినల్ క్లాత్ అనేది ఉల్టా పెట్టుకోవాలి, సీదా కాదు ఉల్టా పెట్టుకోవాలి. ఓకేనా? ఉల్టా పెట్టేసుకుని ఇలాగా ఇలా పెట్టేసుకుని నీట్గా ఇప్పుడు మళ్ళీ కుట్టేసుకోవాలి. ఇలా అయితే రాదు కదా, నా వాల్ని బట్టి ఇటే అవుతుంది. మళ్ళీ అటు నుంచి కుట్టాను అనుకోండి, అటు సూది ఉంటుందన్నమాట, థ్రెడ్ అనేది ఉండదు, థ్రెడ్ మీద సూది పడిపోతుంది. అందుకు నేను ఎటైతే సెట్ చేశానో నా పాదాన్ని అటు మాత్రమే పెట్టుకున్నాను. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, నాకైతే థ్రెడ్ అనేది నాకు కనిపిస్తుందండి, piping థ్రెడ్ చేతితోటి టచ్ చేస్తుంటే దాని ప్రకారం వెళ్ళిపోతున్నాను. ఇలా అయిపోయిన తర్వాత ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఓపెన్ చేసి చూడండి ఎంత నీట్గా వస్తుందో. చూసారు ఎంత బాగుందో సన్నగా. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని మనం థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు వేసుకుంటే లోపల ఉన్న లైనింగ్ అనేది బయటకు రాకుండా ఉంటుంది. ఐరన్ అన్నా చేసుకోవచ్చండి, ఐరన్ చేసుకుని మీరు స్టిచ్ అయినా వేసుకోవచ్చు, కానీ నేను ఐరన్ ఏం చేయట్లేదు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా అయిపోయిందండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. లైనింగ్ మొత్తం కూడా జాయిన్ చేసేయండి. మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసుకోవాలి. ఇలాగా దూరం కుట్టు పెట్టేసుకుంటే తొందరగా అయిపోతుంది. హ్యాండ్కి ముందే అతుకులు వేసుకుని ఉంచుకోవాలండి. నాకు ఒరిజినల్ క్లాత్కి అతుకులు పడలేదు, లైనింగ్ క్లాత్కి మాత్రమే పడ్డాయి. ఈ బ్లౌజ్ కటింగ్ నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోలోను. సో ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, బ్లౌజ్ మొత్తం కూడా మనం ఈజీగా invisible piping అనేది వేసేసుకోవచ్చు. ఇక్కడ కూడా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు నేను ఎలాగైతే కట్ చేస్తున్నా అలాగే ఇక్కడ కూడా అంతే. సో రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక టక్ ఇచ్చేసుకుంటే మన హ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది. రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇదే మాదిరి రెడీ చేసుకోండి. ఇక్కడ హ్యాండ్ దగ్గర కూడా కరెక్ట్గా పెట్టుకుంటే ప్లస్ గుర్తు అనేది వస్తుంది. చూసారు ఎంత బాగుందో చూడండి. రెండోది కూడా నేను రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఇదిగోండి, రెండు కూడా రెడీ అయిపోయినాయన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నెక్. నెక్ చూడండి ఇలా రౌండ్గా ఉంది కదా, ఇక్కడ కూడా మీ చేతి వాళ్ళని బట్టి స్టార్ట్ చేసుకోవాలి. అయితే చాలామందికి ఇక్కడ కష్టంగా ఉంటుంది, దానికి దాన్ని నేను tips రూపంలో చెప్తాను. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ కుడతాను కదా, అది చెప్తాను. ఇలాగా ఇలా నీట్గా మీ వాళ్ళని బట్టి అనమాట, వాళ్ళని బట్టి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా రౌండ్ తిరిగే చోట మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి, లేకపోతే టైట్గా మనం పట్టేసుకున్నామంటే పైకి ఎత్తినట్టు వచ్చేస్తుంది. లైట్గా లూజ్గా వదలాలన్నమాట, మరీ ఎక్కువ లాగేసినట్టు కాకుండా అక్కడ లైట్గా వదిలేస్తే సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే ఇలాగా, ఓకేనా. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి.
ఇక్కడ కూడా ఇలాగ రౌండ్గా ఇక్కడ చూడండి, చూసారా? ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. రౌండ్ తిరిగే చోట కొంచెం జాగ్రత్తగా ఉండాలి, సరిపోతుంది. సో ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఏమైనా ఎగస్ట్రా ఉన్న క్లాత్ ఉంటే కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇది చూడండి, ఇక్కడ కొంచెం నాకు క్లాత్ ఎక్కువ వచ్చింది కదా, ఎందుకంటే మనం క్లాత్ అనేది ఎక్కువ తీసుకున్నట్టు మాట. మనం ఎంతైతే పాదమించితో కుడతామో దానికన్నా ఎక్కువ తీసుకున్నట్టు ఇక్కడ. అందుకు నేను ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేశాను. ఇక చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకోండి. రౌండ్ తిరిగే చోట కం ఖచ్చితంగా ఇవ్వాలి. ఇప్పుడు ఇలా వచ్చింది కదా, ఇప్పుడు దీని మీద మనం ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుందాం. ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని ఒక పిన్ను పెట్టేసుకోండి జరగకుండా ఉండటానికి. ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా పెట్టేసుకుని ఒక పిన్ను పెట్టేసుకుని మళ్ళీ కుట్టుకుంటూ రావాలి. మనం ఎక్కడైతే థ్రెడ్ ఉందో అక్కడ కుట్టు ఆల్రెడీ కనిపిస్తుంది కదా, దాని మీదే కుట్టుకుంటూ రావాలి. ఓకేనా? ఎక్కడ జరగకుండా ఒక పిన్ను పెట్టేసి ఇప్పుడు ఇలాగే స్టిచ్ వేసుకుంటూ వచ్చేయండి. ఇలా నీట్గా రావాలన్నమాట. ఒక్కసారి మనం నేర్చుకుని పెట్టుకున్నాం అనుకోండి, ఫ్యూచర్లో మంచి కస్టమర్లు వస్తారు కదా, బొట్టికి వెళ్ళే కస్టమర్లు అందరూ మన దగ్గరకు వచ్చినప్పుడు ఈ మెథడ్ అనేది బాగా ఉపయోగపడుతుంది. నేను ఎందుకు నేర్చుకున్నానంటే ఇలాగే బొటిక్ వాళ్ళని కూడా ఇంప్రెస్ చేయాలి కదా మనల్ని, అందుకుని. ప్రజెంట్ నేను కుట్టే బ్లౌజ్ని కూడా అంత అమౌంట్ ఇవ్వరండి, టూ హండ్రెడ్ కంటే ఎక్కువ ఇవ్వరు. piping వేసినా కూడా టూ హండ్రెడ్ ఇస్తారు లైనింగ్ బ్లౌజ్కి. invisible piping వేస్తే మనం టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేయొచ్చండి. మనం ఓవర్లక్ ఇచ్చేసి కొంచెం నీట్గా ఫినిషింగ్ ఇచ్చామంటే త్రీ హండ్రెడ్ ఛార్జ్ చేయొచ్చు. కానీ మాకు ఇవ్వరు కాబట్టి నేను కుట్టాను అన్నిటికీ, జా చాలా సింపుల్గా కుడతాను. క్లాత్ కూడా అమౌంట్ ఇవ్వరనమాట అడిగినా కూడా. అలా ఉంటారు కొన్ని ఏరియాలో కొన్ని కస్టమర్లు. కానీ మనం నేర్చుకుని పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఫ్యూచర్లో యూజ్ అవుతుంది. సో ఇప్పుడు చూడండి, ఇలా ఓపెన్ చేసేస్తాను. చూసారా ఎంత బాగా వచ్చేసిందో, ఎంత నీట్గా వచ్చేసింది చూసారా. ఇలాగా ఫోల్డ్ చేసేసుకుని మళ్ళీ థ్రెడ్ పక్కనే కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మళ్ళీ ఇంకా టిప్స్ ఉన్నాయి, మిస్ అయిపోతారు మళ్ళీ. ఇంతే కదా ఏముంది అనుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్లో టిప్స్ చెప్తాను. ఇలా నీట్గా ఉండాలి. ఐరన్ చేసేసుకున్నారంటే ఇంకా అసలే ఏం లేదండి, బొటిక్ లెవెల్లో దించేస్తారు. నేను మొన్న కొన్ని బ్లౌజులు చూశానండి. ఎక్కడంటే మన మన వాళ్ళే బొటిక్ స్టైల్లో కుట్టిన బ్లౌజులు ఆది బ్లౌజ్కి ఇచ్చారు. అంత ఇదిగా ఏం లేవండి, మనం కుట్టినట్టే ఉంది కానీ ఐరన్ ఒక్కటే ఉందన్నమాట. ఐరన్ ఓవర్లాక్ అంతే, ఇంకేం లేదు. సో కాబట్టి మనం ఏమి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మనం చాలా పర్ఫెక్ట్గా కటింగ్ స్టిచ్చింగ్ చేస్తాము. జస్ట్ మన ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల, మనకున్న బాధ్యతల వల్ల మాత్రమే మన ఇంట్లో ఉంటున్నాం అంతే. అంతకు మించి మన దగ్గర టాలెంట్ లేక బొటిక్స్ పెట్టట్లేదని మాత్రం అనుకోకండి.
నేనున్నాననుకోండి, షాప్ పెట్టే అంత స్టామినా ఉన్నా కూడా ఎందుకు వెళ్ళట్లేదంటే పిల్లల కోసం. పిల్లల్ని చూసుకోవాలి కదా, ఇంట్లో పనులు అవన్నీ. అలా అని చెప్పేసి నా దగ్గర టాలెంట్ లేదని నేను ఎప్పుడు ఫీల్ అవ్వను. మీకు ఏది కావాలంటే అది నేను ఏదో ఒక రూపంలో, నేను ఇప్పుడు ఈ కస్టమర్కి ఇది అవసరం లేదు కానీ నేను ఎందుకు చూపిస్తున్నాను మీకోసం అలా మాట. అలాంటి ఛాన్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా చూపిస్తానండి. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో, ఎంత సన్నగా వచ్చేసిందో. ఐరన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం కూడా లైనింగ్ జాయిన్ చేసేస్తాను, దూరం కుట్టు పెట్టేసుకుని. ఫ్రంట్ పార్ట్ కూడా చూపిస్తానండి, స్కిప్ చేయకండి వీడియోని, ఇవి చాలా ఇంపార్టెంట్. ఇది మొత్తం కూడా నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇక్కడ కూడా అంతే, నీ చేత్తోటి అద్దుకోవాలండి. ఇక్కడ కూడా అంతే, చూసారా. ఇప్పుడు నేను ఒక టిప్ అయితే చెప్తాను. అయితే ఖర్చుకు మీకు ఎంత కావాలంతా ఇలాగ మార్కింగ్ వేసుకోండి. ఇలా వేసుకుంటే ఇంకా బాగా వస్తుందండి నేను చెప్పేదానికన్నా. ఈ మార్కింగ్ మీదే థ్రెడ్ ఉండాలన్నమాట, ఓకేనా. ఈ మార్కింగ్ మీదే థ్రెడ్ ఉంటే మాత్రం మీకు అసలు అటు ఇటు అసలు ఏం అవ్వదు, చాలా బాగుంటుంది. చూడండి థ్రెడ్ మీదే, థ్రెడ్ అనేది మార్కింగ్ మీదే ఉండాలి. చూడండి మార్కింగ్ అనేది దాటకూడదు అనమాట, మార్కింగ్ మనకు కనిపించాలి, ఎందుకంటే మనం ఖర్చు ఎంత పెట్టుకుంటాం మనకు తెలుసు కదా. సో రౌండ్ తిరిగే చోట సాగదీయకండి, లూజ్గా వదిలేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. చూడండి ఇక్కడ కరెక్ట్గా చూ తీసుకోవాలి, ఓకేనా. ఇప్పుడు ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, కట్ చేసేయండి క్లాత్ని. ఇప్పుడు చూడండి, ఇప్పుడు రెండో దానికి సరిపోతుంది లేదో చెక్ చేసుకున్నాను, కరెక్ట్గానే వచ్చిందిలేండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేయండి. ఇదే ప్రాసెస్ మీరు బ్యాక్ పార్ట్ కూడా వాడుకోవచ్చండి, ప్రాబ్లం లేదు. నేను అన్ని విధాలుగా చెప్తున్నాను. ఇప్పుడు వచ్చేసి నిన్న నిన్నటి వీడియోలో invisible piping హెమ్మింగ్ పద్ధతిలో చెప్పాను కదా, ఇది వచ్చేసి మొత్తానికి ఇన్విజిబుల్ అనమాట. సో దీన్ని ఇలా పెట్టేసుకుని ఎటైతే వాలు కరెక్ట్గా ఉంటుందో ఇలాగ ఇలా పెట్టేసుకుని మళ్ళీ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎలాగైతే స్టిచ్ వేసామో అలాగే చూడండి. సో మన చేతి వాలు అనేది ఇది కరెక్ట్గా లేదు, ఇటు తిప్పుకోవాలన్నమాట. ఇలా తిప్పుకుంటే కాదు, ఇలాగ ఇలా తిప్పుకుంటే ఇప్పుడు కరెక్ట్గా వస్తుంది. మీరు జరిగిపోతుంది అనుకుంటే పిన్ పెట్టేసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా, ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుని తిప్పేసుకుందాం. అయితే చాలామంది ఇంకొక మెథడ్ కూడా ఉంది, షోల్డర్ దగ్గర నుంచి కూడా ఇన్విజిబుల్ ఉంటుందండి, అది కూడా ఉంటుంది. కానీ నేను ఇప్పుడైతే ఆ మెథడ్ వాడట్లేదు, నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా వీలైతే చూపిస్తాను. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇలా ఫోల్డ్ చేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు వేసేసుకోండి ఇలాగ మొత్తం కూడా ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా.
చూడండి, థ్రెడ్ పక్కనే కుడి కుట్టు పడేటట్టు వేసుకోవాలి. ఈ క్లాత్లన్నీ కూడా నీట్గా సర్దుకోవాలి. సో ఇది కూడా అయిపోయిందండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో రౌండ్ అనేది. ఇప్పుడు మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసేసుకుందాం. ఐరన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా నీట్గా జాయిన్ చేసేసుకుందాం. ఇలా ఫింగర్ తోటి మనం నీట్గా సర్దుకుంటూ వెళ్ళాలి. ఓకేనా? ఇలాగా, లేకపోతే ముడతలు వస్తాయండి. ఇలా నీట్గా సర్దుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే. రెండో చూపిస్తాను. రెండోది కూడా ఇలాగ మార్కింగ్ వేసుకోండి. ఓకేనా? రెండో సైడ్ కూడా ఎంత ఖర్చు కావాలో అంత. ఇప్పుడు దీన్ని ఇలాగా ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకోండి. ఇక్కడి నుంచి అని కాదు, మీరు సూది అనేది ఎటు సెట్ చేసుకున్నారో పాదాన్ని దాన్ని బట్టి అనమాట. ప్రతిదీ నార్మల్ పాదంతోనే వాడతానండి. మీరు నా వీడియోస్ ఫస్ట్ నుంచి చూస్తే మీకే అర్థమవుతుంది. నాకు సింగిల్ పాదం అనేది చాలా చిరాకండి. అస్తమాను అటు ఇటు మార్చాలి కదా, నాకైతే చాలా చాలా తలనొప్పిగా ఉండేది. దానికొ దానికోసం కొంత నేను నేర్చుకున్నానండి invisible piping నార్మల్ పాదంతో. అస్తమాను ఇది పెట్టడం, అటు పెట్టడం, ఇది తీయటం, అది తీయటం, ఇదంతా తలనొప్పి ఎందుకని చెప్పేసి నేను పట్టుపట్టి మరీ నేర్చుకున్నాను అనమాట. కానీ వర్క్ బ్లౌజులకు మాత్రం ఖచ్చితంగా సింగిల్ పాదం తీయాలండి, లేకపోతే సూదులు ఇరిగిపోతాయి. కానీ మనం సెట్ చేయొచ్చు, దానికి కూడా ఉంది ప్రాసెస్ అనేది. సో వీలైతే చూపిస్తానండి. ప్రజెంట్ అయితే వర్క్ బ్లౌజులు ఏమీ లేవు. పాదాన్ని మొత్తం పైకి పక్కకు అనేసి కూడా మనకి ఛానల్స్లో యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఇలాంటివి కూడా టిప్స్ ఉంటాయి మనకి. ఎక్కువ ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వాలండి, అక్కడ అప్డేట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఎక్కువ మనకి టాప్ ఫ్యాషన్ డిజైనర్స్ అందరూ కూడా మోస్ట్లీ టాప్ దగ్గర నుంచి బాటమ్ వరకు ఎవరైనా సరే, ఢిల్లీ నుంచి గల్లీ వరకు ఏ టైలర్ అయినా ఏ ఫ్యాషన్ డిజైనర్ అయినా సరే ఇన్స్టాగ్రామ్ను బాగా ఫాలో అవుతారనమాట. అక్కడున్న వీడియోస్ మీరు చూస్తూ ఉంటే మీకు కొత్త కొత్త అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి. బాగా వైరల్ అవుతున్న వీడియోస్ అవన్నీ ఉంటాయి, అవన్నీ నేర్చుకోవచ్చు మంచిగా. ఇప్పుడు ఇలా క్లోజ్ చేసేసుకుని మళ్ళీ టాప్ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. టాప్ స్టిచ్ కాదు, థ్రెడ్ పక్కనే కుట్టు. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలాగా మొత్తం కూడా చాలా బాగుంటుందండి ఫినిషింగ్ అనేది. మనం ఇలాంటి ఫినిషింగ్ ఇచ్చామంటే ఖచ్చితంగా మనకి బొట్టికి వెళ్ళే వాళ్ళందరూ మన దగ్గరికి వస్తారు. చూసారు ఎంత బాగుందో. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసేసుకుందాము. ముందు జాయిన్ చేసేసుకుని ఇలాగా. ఇక్కడ కూడా అంతే. నేను చెప్పిన ఈ టిప్స్తో కనుక ఒక్కసారి invisible piping మీరు కుట్టుకోండి ఫస్ట్, మీకే అర్థమవుతుంది. సెట్టింగ్ చేయాలండి, చెప్పాను కదా నిన్నటి వీడియోలో, పాదాన్ని మన స్క్రూ డ్రైవర్ తోటి ఇలా అంటే పక్క జరుగుతుందని, అలా జరిపేస్తే సరిపోతుంది. ఇది అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం. ఇక్కడ కూడా అంతే.
ఇక్కడ కూడా నీట్గా, ఇక్కడ అంతే చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకోండి. సో ఫైనల్గా అయితే మనకి రెడీ అయిపోయిందండి. చూసారు ఎంత బాగుందో. అయితే ఇక్కడ ఇంకొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, ఇలాగా కుట్టి వదిలేస్తే మనకి థ్రెడ్ piping అనేది బాగా కనిపించదు అనమాట. పక్కనే స్టిచ్ వేసుకోవాలి, వేసుకుంటే చాలా బాగుంటుంది. లేదంటే ఐరన్ అని చేసుకోవచ్చు, ఏదైనా ఒకటే. నేనైతే స్టిచ్ వేసేస్తాను మొత్తం కూడాని. చూడండి అయిపోయింది. తర్వాత వచ్చేసి దీన్ని కూడా అంతే. ఇప్పుడు ఇన్విజిబుల్ షోల్డర్ చూపిస్తానండి మీకు. ఫ్రంట్ పార్ట్ ఆల్రెడీ మనం స్టిచ్ వేసేసుకున్నాం కదా, అంటే మొత్తం కూడాని. బ్యాక్ పార్ట్లో కొంచెం విప్పేసుకోవాలండి. విప్పేసుకుని ఇలా ఓపెన్ చేసుకోవాలి షోల్డర్ దగ్గర నుంచి. ఈ ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేసుకుని ఇలా ఒక కుట్టు వేసేసుకోండి, ఎందుకన్నా మంచిది ఫినిషింగ్ నీట్గా రావడానికి. తర్వాత అక్కడున్న లైనింగ్ని ఇటువైపుకి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఓకేనా. ఇక్కడ కుట్టు అనేది అడ్డొచ్చింది, లైట్గా తీస్తాను. ఇక్కడ ఇలాగా స్టిచ్ వేసుకుని స్ట్రైట్గా వెళ్ళిపోవటమే. ఇలాగే ఇంకొక కుట్టు అనేది క్రాస్గా వేసుకోండి, భుజాలు జారకుండా ఉంటుంది. సో ఇలా ఓపెన్ చేయగానే ఇప్పుడు మనకి ఇన్విజిబుల్ షోల్డర్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇక్కడ కొంచెం ఐరన్ చేసుకోవాలి. చూసారా ఇలా వస్తుంది ఫైనల్గా లుక్ అనేది. ఓకేనా. చూడండి ఈ నెక్ దగ్గర కొంచెం లాగాలండి, ఐరన్ చేసి కొంచెం లాగితే వస్తుంది. రెండో చూపిస్తాను చూడండి. ఇక్కడ ఓపెన్ చేశాను ఫస్ట్, మనం ఆల్రెడీ లైనింగ్ జాయిన్ చేసాం కదా, ఇలా ఓపెన్ చేసేసుకుంటే వచ్చేస్తుంది బయటికి. ఇలాగా తీసేసుకుని ఇలా ఓపెన్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టేసుకోండి. ఇలాగా ఇలా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా రావాలి. ఇలా కరెక్ట్గా వచ్చిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ముందు కుట్టు వేసుకున్నా పర్లేదు. ఇలాగా బయటకు వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇది లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇలాగా ఫోల్డ్ చేసేసుకుని స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. కరెక్ట్గా చూసుకోండి, గ్యాపులు రాకూడదు మధ్యలో. ఇలాగ ఇలా ఓపెన్ చేసేసుకుని కొంచెం ఐరన్ చేయండి, ఇక్కడ బాగా వస్తుంది. ఓకేనా, స్ట్రైట్గా వస్తుంది అనమాట. కొంచెం సూదితోటి లాగితే వస్తుంది. ఇప్పుడు చూడండి, నేనైతే టాప్ స్టిచ్ కూడా వేసి చూపిస్తాను. ఒక సిస్టర్ అడిగారండి ఇన్విజిబుల్ మనకి షోల్డర్ ఎలా వేసుకోవాలని, దానికోసం చూపించాను నేను. ఇక నెక్ కూడా టాప్ స్టిచ్ వేసేస్తున్నాను. ఓకేనా, ఇలా ఉంటుందన్నమాట ఫైనల్గా. షోల్డర్స్ అవన్నీ జాయిన్ చేసేసి మనం మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తాను. చూసారా ఎంత బాగుందో అసలు లుక్ అనేది ఒక్కసారిగా మారిపోయింది కదా. ఇలా వేయటం వల్ల మనకి ఫినిషింగ్ బాగుంటుంది, అదేవిధంగా మనకు లుక్ కూడా చాలా బాగుంటుందండి. ఇన్విజిబుల్ మొత్తం కూడా బ్లౌజ్ అంతా కూడా ఒక్క ఖర్చు కూడా కనిపించకుండా హ్యాండ్కి నడాన్ని కూడా వేసుకోవచ్చు. నేను వీలైతే చూపిస్తానులే నెక్స్ట్ వీడియోలో. నడానికి పెద్దగా ఏం అవసరం లేదండి. ఇప్పుడు మనకి ఎలాగైతే వేస్తామో హ్యాండ్కి సేమ్ కూడా అంతే. చూసారు ఎంత బాగుందో. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి friends. Thank you for watching.